అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నర్సీపట్నం పెద్ద బొడ్డేపల్లిలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ను గురువారం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు కావడం ఆనందంగా ఉందని ఇది స్థానిక యువతకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందని పేర్కొన్నారు ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్తో పాటు వివిధ ప్రముఖ కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు ఇప్పటి వరకు ఇలాంటి శిక్షణ కేంద్రం లేకపోవడంతో యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని ఇప్పుడు నర్సీపట్నంలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రావడం ఎంతో మంచి పరిణామమని అన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గుడివాడ రాజులు నాయుడు మాజీ కౌన్సిలర్ రెడ్డి అప్పుల నాయుడు దాసు దశరథ్ తిడిపి నాయకులు పట్టణ ప్రముఖులు యువత పాల్గొన్నారు வணக்கம் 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 சேர் సంస్థ ఇక్కడ మల్ల నాగేశ్వరరావు గారు స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా నేను కూడా రావడానికి కారణం ఏంటంటే దీంట్లో అన్ని రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ తోటి కొలాబరేట్ అయ్యి ఈరోజు చాలామంది ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది నాకు చెప్పిన తర్వాత నాకు ఒకటే అనిపించింది ఏంటంటే నర్సీపట్లలో స్కిల్ ఉన్న యువకులు చాలామంది ఉంటారు కానీ వాళ్ళకి లెస్ ఉంటారు డైరెక్షన్ చూపెడితే ఎట్టి బస్సులో సాధించే వ్యక్తులు ఉన్నారు ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ అయిన కుర్రోడు ఉన్నాడు అలాగే ఎంతోమంది ఎస్ఐలు అవుతున్నారు ఎంతో దగ్గర మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వెళ్ళడానికి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నారు రైల్వే జాబ్స్ తెచ్చుకోవాలని చెప్పి ఇన్స్టిట్యూషన్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు కానీ ఎంతోమంది యువకులు నాకు చెప్పడం ఏంటంటే మాకు ఉంది యుక్తుంది ఎట్టి బస్సులో కూడా ముందుకు వెళ్ళాలి లైఫ్లో అని ఒక ఆలోచన ఉంది కానీ దానికి ట్రైనింగ్ కానీ కనీసం సపోర్ట్ ప్లాట్ఫామ్ నర్సీపట్లో సరిగ్గా లేదని చెప్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోని బొడ్డుపెళ్లిలో మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ మనం మొత్తం క్లాస్ రూమ్ పెట్టి దాని పరికరాలు పెట్టి ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాళ్ళకి స్కిల్ కూడా నేర్పించడం జరిగింది కానీ దాంట్లోనే ఇప్పుడు నేను చూస్తే అబ్జర్వ్ చేస్తే మన జిఎంఆర్ ఎయిర్పోర్ట్లోని వస్తున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను కలిశారు అక్కడే పనిచేస్తున్నాడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్లో నేను అడిగితే అక్కడ స్కిల్ డెవలప్మెంట్లోనే నేర్చుకుని అన్నారు ఒక దగ్గర ఒక అమ్మాయి అయితే కాఫీ డేలో కనబడింది ఏంటి ఇక్కడ ఉన్నావు అమ్మా అని అంటే నేను స్కిల్ డెవలప్మెంట్లో నేర్చుకునే ఇది వచ్చింది అన్నది అంటే ఉపాధి కల్పించడానికి స్కిల్ చాలా అవసరం ఆ స్కిల్కి సర్టిఫికేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ ఇలా మల్ల నాగేశ్వర గారు పెట్టడం అనేది చాలా మంచి అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లోని మన ఫ్యాకల్టీ డాక్యుమెంట్ నుంచి కూడా తెప్పించి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని నేను ఇది కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను చాలామంది ఈ మధ్యన లోకలు వస్తున్నారు వచ్చి నేను ఆ జాబ్ సంపాదించడానికి డబ్బులు ఇచ్చానండి అలాంటి డబ్బులు ఇచ్చే పరిస్థితి మనం పెట్టుకోకూడదు ఎందుకంటే ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కానీ అవన్నీ ఊరికే లక్షలాది రూపాయలు మీరు తగలెట్టుకొని మీ ఫాదర్ మనీని మదర్ మనీని తీసుకొచ్చి ఇంట్లో గోల్డ్ని తాకట్టు పెట్టి మీరు లంచాలు ఇచ్చి డబ్బులు సం జాబులు సంపాదించాలని ఉద్దేశంతో ఇంట్లో డబ్బులు మాత్రం ఎప్పుడు పోగొట్టుకోకూడదు అలాంటి కేసులు నేను ఈ గత ఎనిమిది నెలల్లోనే ఈ గవర్నమెంట్లో లాస్ట్ ఐదేళ్ళు కూడా దొంగదనంలో జరిగిపోయింది ఈ ఎనిమిది నెలల్లో నేను అబ్జర్వ్ చేశాను సుమారుగా ముప్పై పైన కేసులు నా దగ్గర గవర్నమెంట్ జాబులకు డబ్బులు ఇచ్చానని చెప్పేసి వస్తున్నారు కాబట్టి నేను దయచేసి ఒక మెసేజ్ ఏంటంటే అందరికీ కూడా ఎట్టి స్కిల్ నేర్చుకోండి ఆ స్కిల్ మీకు కాపాడుతుంది కానీ ఎక్కడ కూడా లంచాలు ఇచ్చి నేను గవర్నమెంట్ జాబులు తెచ్చుకోవాలనే పరిస్థితి ఇప్పుడు లేదు ఎట్టి అది రాదు ఎవరు చెప్పినా కూడా అది నమ్మొద్దు అని చెప్పి క్లియర్గా నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లు మనం సపోర్ట్ చేసుకుని ముందుకెళ్తే స్కిల్ అది ఎప్పుడైతే ఇస్తుందో ఎట్టి బస్సులో ఆ స్కిల్ మీ దగ్గర నుంచి ఎవరు దొంగతనం చేయలేడు మరి ఎక్కడికి వెళ్ళినా కూడా అది నేను కాపాడుతుంది కాబట్టి ఎట్టిపస్టులో ఈ ఇన్స్టిట్యూషన్కి ఆల్ ద బెస్ట్ చెప్తున్నాను టెక్మేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి ఎట్టి ప రానున్న రోజుల్లో నర్సీపట్నం నుంచి ఎంతో మందిని అభివృద్ధి చేసే విధంగా వాళ్ళ కుటుంబాలు బాగుపడే విధంగా ఈ ఇన్స్టిట్యూట్ సపోర్ట్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ యాక్చువల్లీ మనం ఇది ఫైరా సేఫ్టీ ఇన్స్టిట్యూట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చే ఓపెన్ చేసాము యాక్చువల్ మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి గాజుబాగ్లో ఉంది అండ్ డైమండ్ పార్క్ దగ్గర ఉంది ఇది మనకి ఎంత ఇక్కడ నర్చిపట్నం కూడా ఒకసారి ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటది ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనం దాని గురించి ఒక ఆహ్వానం తీసుకోవచ్చు ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటి ఫైర్ అండ్ సేఫ్టీ అంటే దాని గురించి ఒక ఆహ్వానం లేదు కాబట్టి ప్రతి ఒక్క కాలేజ్కి మనం వెళ్ళి సేఫ్టీ ఫైర్ సేఫ్టీ గురించి కొన్ని క్లాసెస్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం ఒక ఈ మంత్లో ఈ మంత్ ఎండింగ్లో ఫైర్ సేఫ్టీ గురించి క్లాసెస్ ఇచ్చి ప్రతి క్లాస్ కాలేజ్ కూడా వెళ్ళి మనం కొన్ని క్లాసెస్ చెప్పి వాళ్ళకి సేఫ్టీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్వాని వచ్చేటట్టు చూసి అండ్ మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వన్ మంత్ టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తాము వన్ ఇయర్ పోస్ట్ ఇచ్చి వాళ్ళ తర్వాత మన ప్లేసెస్ కూడా మనమే హండ్రెడ్ పర్సెంట్ ప్లేసెస్ కూడా మనమే ఇద్దాం అనుకుంటున్నాం సో మనకి ఆల్రెడీ టైఅప్ ఉన్నాయి పది కంపెనీస్తో టైఅప్స్ ఉన్నాయి ఆడి మనకి మన ఓల్డ్ బ్రాంచ్ ఓల్డ్ బ్రాంచెస్లో కూడా బాగా బ్రాంచెస్లో టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ కూడా మనకి తెలుసుకొని అవడం జరిగింది అక్కడ ఆడి సో ఆడే మనం ఇక్కడ ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాము ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి కూడా అవుట్ ఆఫ్ పంపిస్తాము అండ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా జాబ్ గ్యారంటీ ఇస్తాం అన్నమాట ఇక్కడ వన్ ఇయర్ కోర్స్ తీసుకునే వాళ్ళకి సేఫ్టీ ఎందువల్ల ట్రైన్ వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది సార్ మన టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి థర్డ్ మంత్ నుంచి మనం జాబ్కి ట్రైల్స్ ఇస్తాం సార్ వాళ్ళకి అది ఎక్కడైనా సార్ జాబ్ జాబ్ వెకెన్స్ ఉంటే కానీ మనం పంపిస్తాం వాళ్ళకి మీరు కాలేజ్ ఎలిజిబుల్ వచ్చేసి టెన్త్ ఐటీ ఇంటర్ డిగ్రీ బీటెక్ డిప్లొమా ఎనీ ఎనీ డిగ్రీ టెన్త్ నుంచి ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ మా ఆడ టైప్ తీసుకున్నాం సార్ మా ఆడే మన దగ్గర వచ్చేసి హండ్రెడ్ ప్లస్ కంపెనీస్ టైప్ ఉన్నాయి సార్ మన దగ్గర అమర్ రాజా అండ్ డెక్కన్ కంపెనీ అని తర్వాత అని కొన్ని కంపెనీస్ ఉన్నాయి సార్ బెంగళూరులో ఒక త్రీ ఫోర్ కంపెనీస్ ఉన్నాయి టైప్ మనకి ఆ కంపెనీకి ఏంటంటే సేపు ఎప్పుడైనా వేకెన్సీస్ వచ్చినప్పుడు మనకి కన్సల్ట్ అవుతారు మనం ఏంటంటే వాళ్ళకి మన దగ్గర ఉన్న ఆ ట్రైనింగ్ ఇస్తాం స్టూడెంట్స్ వాళ్ళని మనం రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళకి పంపిస్తాం సార్ ఫస్ట్ అది చెప్పలేం సార్ అది ఒక సేఫ్టీ సూపర్ ఒక లేవచ్చు సేఫ్టీ ఒక ఒకలా ఇవ్వచ్చు సేఫ్టీ మేనేజర్ ఒక ఇప్పుడు మన దగ్గర బీటెక్ చేసి వచ్చారనుకోండి ఆయనకి మనం ఇస్తాం సర్టిఫికేట్ సో ఆయన ఇంజనీర్ కింద ఆయనకి ఒక శాలరీ ఉంటుంది ఇప్పుడు టెన్త్ మంది వచ్చిన్నారు వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తాం వాళ్ళకి ఒక సాలరీ ఉంటుంది సో నాట్ ఓన్లీ ఒక్కరికి ఒక శాలరీ మనం చెప్పలేము అని ఆడి మనకి డిప్లొమా అండ్ ఫైర సర్టిఫికేట్ ఇది వచ్చి డిప్లొమా అండ్ ఫైర సేఫ్టీ సర్టిఫికేట్ ఇది ఇది మార్క్స్ మేమో దాని అది వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది సార్ ఇది ఇది అడ్వాన్స్ డిప్లొమా అండ్ ఇండస్ట్రియల్ సేఫ్టీ ఇది ఇంటర్వ్యూ ఇంటర్మీడియేట్ ఇంటర్ డిప్లొమా కాన్యట్స్ అనమాట ఇది మార్క్స్ మేమో సార్ ఇది ఇది పీజీ డిప్లొమా ఇన్ ఇండస్ట్రియల్ సేఫ్టీ ఇది ఎన్ని గ్రాడ్యుయేషన్ డిగ్రీస్ అండ్ బీటెక్స్ ఎవరికైనా సరే ఇది వాళ్ళకి అనమాట ఇది మార్క్స్ మేమో ఇది ఎన్ఎస్ఎఫ్ఎస్ సర్టిఫికేట్ ఉంది ఏది ఏదే టిప్స్ నుంచి వస్తుంది సార్ మనకి ఏ టిప్స్ నుంచి వస్తుంది ఎన్ఎస్ఎఫ్ నుంచి రెండు నుంచి కూడా మనం రెండు ప్రొవైడ్ చేస్తాం సార్ మనకి ఓకే ఇది మాఫీ ఏమో అండి ఇది ప్రొవైడ్ చేస్తాం